హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to my channel Sravanthikankati's world. ఈరోజు ఎంతో సింపుల్గా చేసుకునే sambar rice చేసి చూపిస్తాను. ఈ రైస్ మనము మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా చేసుకోవచ్చు, లంచ్కైనా లేదా డిన్నర్కైనా కూడా చేసుకోవచ్చు. అంత సింపుల్ అండ్ ఈజీగా చేసుకునే రెసిపీ. తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఒక కప్పు రైస్కి హాఫ్ కప్పు కందిపప్పు కలిపి 2 లేదా 3 సార్లు కడిగి వాటర్ పోసి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కుక్కర్ గిన్నె పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆ ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర కలిపినవి ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. అలానే 2 ఎండుమిర్చి, ఒక 3 లేదా 4 పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక 4 ఎల్లిపాయల్ని కూడా దంచి వేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత కాస్త ఇంగువ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసిన ఒక టమాటో వేసుకోవాలి. ఈ టమాటో అంతా సాఫ్ట్గా అయిన తర్వాత ఇందులోనే ఒక 4 లేదా 5 మిరియాలను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ సాంబార్ పౌడర్, అలానే కొద్దిగా పసుపు, 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కాస్త ధనియాల పౌడర్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగానే నానబెట్టి పక్కకు పెట్టుకున్న రైస్ పప్పుని కూడా వేసేసుకోవాలి. ఇది మొత్తం 1.5 కప్ కదండి, 3 కప్పుల వాటర్ వేసుకోవాలి. అలానే కొద్దిగా చింతపండు రసాన్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మనం సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. విజిల్ పెట్టేసి 5 లేక 6 వచ్చేదాకా పెట్టుకోవాలి విజిల్స్. అంతే అండి, ఎంతో సింపుల్గా చేసుకునే sambar rice రెడీ అయింది.